నీ బిడ్డ ఏడిస్తే ఆ ఏడుపు ఎందుకో తల్లి నీకు తెలియదా? తండ్రి నీకు తెలియదా? అట్లాగే మనం దేవుని ముందు కూర్చొని నాకు మాటలు కూడా రావట్లేదు దేవా, నశించిపోతున్న ఆత్మలు నశించిపోతున్నారు ప్రభువా, అయ్యో ప్రజలు ఇలా అయిపోతున్నారు ప్రభువా అని దేవుని పాదాల దగ్గర కూర్చొని నువ్వు ఏడుస్తా కూర్చున్నప్పుడు అంతకు మించిన గొప్ప ప్రార్థన ఇంకొకటి లేదు. నీకోసం నువ్వు, నా కోసం నేను ఏడవటం కాదు. నీకోసం నువ్వు, నా కోసం నేను, మన బాధల కోసం మనం ఏడవటం కాదు. అది అల్లాడిపోతున్న ఆత్మల కోసం, ఆక్రందిస్తున్న ఆత్మల కోసం, అగ్నిగుండానికి పరిగెత్తుతున్న ఆత్మల కోసం. ఈరోజు పట్టెడు అన్నం కోసం అంత పోరాటం జరుగుతుందంటే రేపు అగ్ని ఆరని పురుగు చావని అగ్నిగుండంలో పడితే వాళ్ళ గతి ఏమిటి? ధనవంతుడు లేదు, భేదవాడు లేదు, మీ కళ్ళ ముందు కనపడుతుంది కదా. పట్టెడు అన్నం కోసం, ఆ బురదలో పడ్డ అన్నం కోసం ఎంత కొట్టుకుంటున్నారు. ఇంతకంటే భయంకరమైంది కదా అగ్నిగుండం. దానిలో పడితే వాళ్ళ గతి ఏంటి? దేవుని ముందు కూర్చొని దేవా భయంకరమైన పరిస్థితుల్లో నశించిపోతున్నారు దేవా, నిన్ను ఎరుగక నశించిపోతున్నారని నువ్వు ఆ ఒక్క పాయింట్ ఎత్తి కూర్చొని నువ్వు ఏడిస్తే అంతకు మించిన గొప్ప ప్రార్థన ఇంకొకటి లేదు. దాన్ని గొప్ప ప్రార్థనగా నా దేవుడు తీసుకుంటాడు. ఆ కన్నీళ్ళను తన బుడ్డిలో దాచుకుంటాడు. ఆ కన్నీటికి ప్రతిగా కొంతమందిని దర్శిస్తాడు. అలా నా కోసం ఎంతమంది ఏడ్చారో, ఎంతమంది కన్నీటి ప్రార్థనను ఆధారం చేసుకొని ఆ రాత్రి నన్ను దర్శించాడో నా దేవుడు. నీ కన్నీళ్లను ఆధారం చేసుకుని ఎంతమందిని దర్శిస్తున్నాడో నీకేం తెలుసు? రేపు అక్కడ వచ్చింది లెక్క. గుండెల్లో భారం ఉండాలి బిడ్డ. ఒక క్రైస్తవ బిడ్డగా మన కోసం మనం బతికేది బతుకు కాదమ్మా. ఒక క్రైస్తవ బిడ్డగా మన కోసం మనం బతికేది బతుకు కాదు. ప్రజల కోసం, సమాజం కోసం, ప్రభువు కోసం మనం బ్రతకాలి. ఎవరు అట్ట సాస్తే నాకెందుకులే, మనం బాగా గుట్టుగా బతుకుదాం అనుకునేది కాదు. దావీదులాగా మిగిలిన సైన్యం వాళ్ళ ప్రాణాలు వాళ్ళు కాపాడుకోవడానికి, వాడు అమ్మ అంత పొడుగున్నాడని వాళ్ళ ప్రాణాలకు వాళ్ళు కాపాడుకోవడానికి రాజుతో సహా దాక్కున్నారు. కానీ తన ప్రాణాన్ని పణంగా పెట్టడానికి ఇష్టపడ్డాడు దావీదు. అందుకే ఇశ్రాయేలుకు కాపరయ్యాడు, రాజు అయ్యాడు. నాకెందుకులే అని దావీదు కూడా ఆహారం ఇచ్చి వెళ్ళిపోతే బైబిల్లో చరిత్రలు ఇంకో రకంగా ఉండేవి. కానీ అలా వెళ్ళలా. వీళ్ళందరికీ సాహసం లేదు, నేను చచ్చిపోతా అవసరం అయితే దేవుని కోసం వెళ్తా నేను. మన గుండెల్లో ఉన్న భారం, మన వ్యక్తిత్వం, మన మనసును దేవుడు పట్టించుకుంటాడు. దృష్టిలో పెట్టుకొని అలాంటి సుందరమైన వ్యక్తిత్వాల్లో మనం నిర్మించబడదాం. మనకున్న కొంచాన్నే దేవుడు వాడుకుంటాడు. 1000 మందిని కోల్చడానికి సంసోనుకు దేవుడిచ్చిన ఆయుధం ఏంటో తెలుసా? గాడిద చచ్చి పడి ఉంటే దాని దవడ ఎముక, దవడ ఎముక ఏం ఆయుధం అండి అది? 1000 మందిని కూల్చాడు దాంతో.
దేవుడు వాడుకునే అంతే. ఇలాగా మనకున్న కొంచెంలోనే, మనకున్న దానిలోనే మనం దేవుని కొరకు, ప్రజల కొరకు మనం ఆరాటం కలిగి ఉంటే దేవుడు చేయాల్సిన న్యాయం మనకున్న దానిలో నుండే వచ్చేటట్టు చేస్తాడు, దానిలో నుండే వచ్చేటట్టు చేస్తాడు, దానిలో నుండే వచ్చేటట్టు చేస్తాడు. ఆమేన్. ఆ కృప మనందరికీ నా తండ్రి దయచేయును గాక.